మనం ఆది బ్లౌజ్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా లాగి పట్టకూడదు, మామూలుగా లాగి పట్టుకోవాలి. ఈ విధంగా హాఫ్ ఇంచు వెనుక ప్లేట్ కోసం, రెండు ఇంచులు నడుము కుట్ల కోసం మార్క్ చేసుకున్న తర్వాత చంక భాగం దగ్గర కూడా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా నెక్ డీప్ మార్క్ చేసుకోవాలి ఈ విధంగా. తర్వాత బ్లౌజు ఈ విధంగా బ్లౌజ్ లెంత్ మార్క్ చేసుకోవాలి.
ఈ విధంగా మనం లైన్ డ్రా చేసుకోవాలి.
రెండున్నర ఇంచులు మార్క్ చేసుకోవాలి. ఇక్కడ షోల్డర్ దగ్గర రెండు ఇంచులు మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మూడు ఇంచులు, ఇక్కడ రెండు ఇంచులు తీసుకుంటే, ఇక్కడ రెండు ఇంచులు తీసుకున్నాం కదా, మనకు షోల్డర్ జారకుండా ఉంటుంది. ఇక్కడ మూడు ఇంచులు, ఇక్కడ మూడు ఇంచులు తీసుకుంటే మనకు షోల్డర్ జారుతుంది. అందుకనే మనం ఇక్కడ మూడు ఇంచులు తీసుకోవాలి, ఇక్కడ రెండు ఇంచులు తీసుకోవాలి. గల్లకి ఈ విధంగా మార్క్ చేసుకోండి. నేను రౌండ్ నెక్ మార్క్ చేసుకుంటున్నాను. షోల్డర్ మూడు ఇంచులు మార్క్ చేసుకోండి. ఎవరికైనా ఏ సైజ్, చిన్న సైజ్ అయినా పెద్ద సైజ్ అయినా మూడు ఇంచులకు మార్క్ చేసుకోండి. ఈ విధంగా ఒక స్ట్రేట్ లైన్ డ్రా చేసుకోండి. అప్పుడు మనం చంక దగ్గర మార్క్ చేసుకున్నాం కదా, దానికి ఈ విధంగా లైన్ మార్క్ చేసుకోండి. ఇక్కడ ఒక ఇంచు మార్క్ చేసుకోండి. పెద్ద సైజ్ బ్లౌజ్ అయితే ఇంచున్నర మార్క్ చేసుకోండి. ఇది థర్టీ సైజ్ బ్లౌజ్ కదా, చిన్న సైజ్ బ్లౌజ్ అండి. ఇక్కడ ఇంచు మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఆర్మ్ స్కేల్తో లైన్ డ్రా చేసుకోండి.
ఈ విధంగా షోల్డర్కి మిడిల్లో ఫోల్డ్ చేసుకొని మనం వెనుక ప్లేట్ కోసం మార్క్ చేసుకోవాలి. ఒక నాలుగు ఇంచుల పొడవు మార్క్ చేసుకోండి.
నెక్స్ట్ మనం హ్యాండ్స్ కట్ చేసుకుందాం. ఈ విధంగా ఒక లైన్ డ్రా చేసుకోవాలి కుట్టు కోసం.
నేను ఇక్కడ బుట్ట హ్యాండ్స్ను ఫుల్ హ్యాండ్స్ కట్ చేసి చూపిస్తున్నాను.
అది బ్లౌజ్ పెట్టుకొని హ్యాండ్స్ లూజ్ మార్క్ చేసుకోవాలి. కుట్టు కోసం రెండు ఇంచులు మార్క్ చేసుకోవాలి. తర్వాత హ్యాండ్ లెంత్ మార్క్ చేసుకోవాలి. తర్వాత చంక భాగం దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత మనం ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్కి వచ్చేసి మూడు ఇంచులు కిందికి మార్క్ చేసుకోవాలి, ఏ సైజు వారికైనా. తర్వాత ఇంకొక ఒక రెండు ఇంచుల వరకు మార్క్ చేసుకొని ఈ విధంగా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. మనకి చంక భాగంలో క్లాత్ సరిపోలేదండి. మనం చంక భాగంలో మన క్లాత్ సరిపోలేదు, మనం క్లాత్ అనేది జాయింట్ చేసుకోవాలి కుట్టుకునేటప్పుడు. ఒక
రెండు ఇంచులకి మార్క్ చేసుకోండి. నేను ఇక్కడ పఫ్ హ్యాండ్స్కి మార్క్ చేస్తున్నాను. ఇక్కడ రెండున్నర ఇంచులకి మార్క్ చేసుకోండి. ఫుల్ హ్యాండ్స్ మార్క్ చేసుకున్న తర్వాత ఈ విధంగా పఫ్ హ్యాండ్కి మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇది పఫ్ స్లీవ్ హ్యాండ్స్ cutting అండి. దీంట్లో రెండు కట్టింగ్స్ వచ్చాయి. ఒకటి ఫుల్ హ్యాండ్స్ cutting, తర్వాత పఫ్ హ్యాండ్స్ cutting. ఈ విధంగా రెండు కచ్చకలు పెట్టుకోండి. కచ్చకలు పెట్టుకున్న వరకు మనం కుచ్చులు పెట్టుకోవాలి. అక్కడ నుండి ఇక్కడి వరకు మనం కుచ్చులు పెట్టుకోవాలి. తర్వాత కొంచెం లోతు సంక తీసుకోండి. నేను ముందు భాగాన్ని క్రాస్ కట్ చేసుకుంటున్నాను. మీకు స్ట్రేట్ కావాలనుకుంటే స్ట్రేట్ కట్ చేసుకోండి.
ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఒక రెండు ఇంచులకి మార్క్ చేసుకోండి. ఇక్కడ కూడా రెండు ఇంచులకి మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ రెండు ఇంచులకి ఇక్కడ రెండు ఇంచులకి ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఒక లైన్ డ్రా చేసుకోండి.
మనం ఎప్పుడైనా ముందు గల్లని కొలుచుకునేటప్పుడు ఆది బ్లౌజు ఉక్సు పట్టి సైడు ముందు గల్లని కొలుచుకోవాలి. కాజాపట్టి సైడ్ కొలుచుకుంటే గల్ల అనేది ఎక్కువ వస్తుంది.
ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ లోతు సంఖ తీసుకోవాలి. కొంచెం వెనుక భాగానికంటే ముందు భాగానికి కొంచెం లోతు సంఖ తీసుకోవాలి. ముందుగల మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ నాలుగో హుక్స్ వరకు మార్క్ చేసుకోవాలి. కిందికి ఈ విధంగా లైన్ డ్రా చేసుకోండి.
మూడు ఇంచులు మూడు ఇంచులకు మార్క్ చేసుకోండి.
నాలుగు ఇంచులు, రెండున్నర ఇంచులు ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత షేప్ బెల్ట్ ఈ విధంగా క్రాస్గా డ్రా చేసుకోవాలి. హుక్స్ పట్టి కాజా పట్టి సైడు మార్క్ చేసుకోవాలి. మనం ఇక్కడ నుంచి ఇక్కడికి నాలుగు ఇంచులు తీసుకున్నాం కదా, అటు సైడే హుక్స్ పట్టి కాజా పట్టికి మార్క్ చేసుకోవాలి.